Telugu Desam party వాళ్ళ మహానాడు మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీలో జరుపుకోబోతున్నారు మూడు రోజులు. ఈసారి మహానాడు జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడప. ఇంతకు ముందే చెప్పారు కడపలో నిర్వహించబోతున్నామని. మరికొందరు పులివెందులో నిర్వహిస్తామని చెప్పి కూడా ఉత్సాహంతో ఉరకలేశారనుకోండి, అది వేరే విషయం. బట్ ఫైనల్గా కడప శివార్లలో ఉంటుంది చింతకొమ్మ దిన్నె, సీకే దిన్నె అంటారు, కమలాపురం నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది. ఆ చింతకొమ్మ దిన్నె పరిధిలో చెర్లోపల్లి, పబ్బవరం అని ఉంటాయి రెండు గ్రామాలు. ఆ గ్రామాల పరిధిలో తెలుగుదేశం పార్టీ మహానాడు నిర్వహించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. టీడీపీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వెళ్ళారు. ఒక సిద్ధాంతిని వెంట పెట్టుకొని వాస్తు సిద్ధాంతిని పరిశీలించారు, ఏర్పాటు చేస్తున్నారు. మే ఏడవ తేదీ ఏదో కొబ్బరికాయ కొడతారంటే అక్కడ నుంచే మహానాడు పనులు స్టార్ట్ అవుతాయట. ఇంకా ఆఫ్ కోర్స్ ఇక నెక్స్ట్ ఇరవై రోజులు ఏమేమి వంటలు చేస్తున్నారు, వంటలకు ఎక్కడి నుంచి పిలిపిస్తున్నారు, ఏమేమి గుమాలు ఇస్తున్నాయి, ఇంక ఇదంతా నెక్స్ట్ పత్రికలు, టీవీ ఛానల్లో ఆ వంటలు మనకు టీవీలో నుంచి, పత్రికల నుంచి ఆ గుమాలింపు వినిపిస్తూ ఉంటుంది. అది వేరే విషయం, పోనీ. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర నుంచి, సోషల్ మీడియా నుంచి, వాళ్ళ క్యాడర్ నుంచి, వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళ నుండి, అఫ్కోర్స్ ఆంధ్రప్రదేశ్లో పోలీసులను నడిపిస్తున్నది వాళ్ళే అనుకోండి, వాళ్ళని ఏం తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పోలీసులు ఆ సోషల్ మీడియాను ప్లస్ తెలుగుదేశం మీడియా ఏం చెబితే అదే పని చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళ కొత్త డిమాండ్ ఏంటంటే మహానాడు కంట తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఒక గిఫ్ట్ కావాలట, ఒక బిగ్ వికెట్ని అరెస్ట్ చేయాలట. ఒక బిగ్ వికెట్ను అరెస్ట్ చేసి వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలట. మహానాడు లోపే అది జరగాలట. మరి బిగ్ వికెట్ ఎవరో నాకైతే తెలియదు, కానీ మరి మద్యం రిలేటెడ్ ఆ కేసుల చుట్టూ అని ఆ హడావిడి ఆ కథ యాక్చువల్గా మిథున్ రెడ్డి గారితో పాటు మరికొందరు ఇప్పుడు ముందస్తు బెయిల్ పిటిషన్లు అప్లై చేసిన కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, చాలామంది, రాజకేశ్ రెడ్డికి సంబంధించి తెలంగాణలో ఉన్న వ్యక్తికి ఏపీసీఐడి విచారణకు పిలవచ్చా లేదా, ఈ అన్ని అంశాలను సుప్రీంకోర్టు ఈ నెల పదమూడవ తేదీ విచారించబోతోంది. చాలా కీలకమైన విచారణ. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలాంటి మార్పులు, అంటే మార్పులు ఇన్ the sense ఎలాంటి కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి. బట్ తెలుగుదేశం పార్టీ మీడియా, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ క్యాడర్ ఇప్పటి నుంచి డిమాండ్ చేయడం మొదలెట్టారు, మాకు గిఫ్ట్ కావాలి మహానాడు అంటే వాళ్ళ కార్యకర్తలను వాళ్ళని ఫుల్లు ఉత్సాహపరచాలి. మహానాడు మరింత ఉత్సాహంగా జరుపుకోవాలంటే ఎవరో ఒక బిగ్ వికెట్ అరెస్ట్ అనేది వీళ్ళకి గిఫ్ట్ కావాలట.
నయం, ఏదన్నా మీ గిఫ్ట్లు కోరుకుంటే ఆంధ్రప్రదేశ్ పరిధిలోనే కోరుకోండి అయ్యా. మీకు ఏమైనా అమెరికాలో పోయి ఆడ మాకేమన్నా కోరికలు కావాలని చెబితే మీరేమన్నా మరి ఇంకా మీ ప్రభుత్వం దేశం దాటి అమెరికా వరకు కనుక బలం ఉందని చెప్పి అనుకునేరేమో ఏమో మరి. వీళ్ళే అడుగుతారు, గిఫ్ట్లు కావాలట, వాళ్ళ అరెస్ట్లట, వీళ్ళ అరెస్ట్లట, పోలీసులు ఏం చేయాలో వీళ్ళే చెబుతారు, చేయకపోతే పోలీసులను వీళ్ళే తిడతారు. బా ఏం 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 ఎట్లాంటి వాళ్ళు ఉన్నారయ్యా వీళ్ళు మీడియా అంట.